వందనాలండి. ఈరోజు November ఇరవై తొమ్మిది. మార్కు అని పేరు గల యోహాన్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అపోస్తుల కార్యం పన్నెండు పన్నెండులో ఇట్లు ఆలోచించుకొని పేతురు మార్కు అని మారుపేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. మార్కు అని పిలువబడుతున్న యోహాను మార్కు సువార్త వ్రాసినవాడు. అతని తల్లి ఇల్లు విశ్వాసులందరూ చేరి ప్రార్థించుటకు వీలైనంత పెద్దది. ఆ ఇంట్లో ఉన్న మేడగదిలో యేసుప్రభు తన శిష్యులతో కలిసి పస్కా విందు చేసుకున్నారని కొందరి అభిప్రాయం. మార్కు తల్లి మరియను గురించి ప్రస్తావించినప్పుడు మనం మొదటిగా మార్కు పేరు వింటాం. మరియ ఇల్లు యెరూషలేంలో ఉంది. ఆమె తన ఇంటిని విశ్వాసులకు ప్రార్థనా ప్రదేశంగా మార్చింది. పేతురు చెరలో ఉన్నప్పుడు అక్కడే అందరూ చేరి ప్రార్థించినట్లుగా చూస్తున్నాం. దీనిని బట్టి చూస్తే మార్కు ఆత్మీయ పరిసరాలలో పెరిగినట్లు కనపడుతుంది. అతని తల్లి బర్నబా యొక్క సహోదరి కాబట్టి లేవి వంశస్థురాలు. మార్కు ఇల్లు పెద్దదిగా ఉండుటే కాకుండా కనీసం ఒక్క దాసైనా ఉంది. పరిశుద్ధుల కొరకు ఆ ఇల్లు ఎల్లవెల్లా తెరవబడేది. మార్కు లక్షణాలు కొన్ని చూద్దాం. మార్కును మార్కుకు చిన్నతనం నుండి ఆత్మీయ అనుభవాలున్నాయి. అతడు యెరూషలేంలో జరిగిన చాలా సన్నివేశాల గురించి వినుటయే కాక చూసి ఉంటాడు. అంతేకాక విశ్వాసుల సహవాసంలో ఉన్నట్టుగా అపోస్తుల కార్యం పన్నెండవ అధ్యాయంలో జరిగిన విషయాలను చూసి తెలుస్తుంది. దాదాపు పెంతెకోస్తు తర్వాత పదేళ్ల తర్వాత సంఘం ప్రార్థిస్తుందని అతను అక్కడే ఉన్నాడు. ప్రార్థిస్తుండగా అంటే పేతురును బంధించినప్పుడు, చెరసాలలో వేసినప్పుడు సంఘం అత్యాసక్తితో ప్రార్థించుట చూశాడు. యాకోబును శిరచ్ఛేదనం చేసినప్పుడు వారందరితో కలిసి బాధపడి ఉంటాడు. అంతేగాక హేరోదును దేవుడు తన సార్వభౌమ శక్తితో ఏ విధంగా చంపేశాడో చూసి దేవుని శక్తిని గురించి అర్థం చేసుకున్నాడు. అపోస్తుల వాళ్ళ పరిశుద్ధాత్మ శక్తితో చేస్తున్న కార్యాలు చూచట ద్వారా అతని ఆత్మీయ స్థితి కూడా బాగుపడి ఉంటుంది. బర్నబా, పౌలు మార్కును తమతో తీసుకెళ్లాలని అనుకున్నప్పుడు అంతియొక అంతియొకకి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. అక్కడ మార్కు చాలా తేడాలు చూశాడు. యెరూషలేంలో సంఘంలో కేవలం యూదులు ఉన్నారు, కానీ అంతియొకయలోని క్రైస్తవులు నేపథ్యం వేరు. వారు అన్యులు కాబట్టి వారి సమస్యలు, అనుమానాలు వేరుగా ఉండుట గమనించాడు. అక్కడి సంఘంలోని వారి ఆత్మీయ ఎదుగుదల గమనించాడు. అక్కడి పరిచారకులు కూడా వివిధ రకాలుగా ఉన్నారు. బర్నబా, పౌలు పరిచర్య వల్ల వారు ఎలా లాభపడ్డారో చూశారు చూశాడు. అతనికి ఇది మంచి శిక్షణా కేంద్రం. బర్నబా, పౌలు తమతో రమ్మని మార్కును పిలిచినప్పుడు అతను వెళ్ళాడు. దేవుని పరిచర్యలో అది మొదటి ప్రయాణం. ఆ దినాలలో శిష్యులు పూర్తిగా దేవునిపై ఆధారపడి ఉండేవారు. పరిశుద్ధాత్మ నడుపుదల ఆయన ఆదేశం తర్వాతనే ఎక్కడికైనా వెళ్ళేవారు. ఇదంతా మార్కుకు సిద్ధపడే సమయం. వారు వెళ్ళిన మొదటి పట్టణము కుప్రా. అక్కడ పరిచర్యలో మార్కు సహాయపడ్డాడు. వారు అక్కడ బోధిస్తూ ఆ ద్వీపం మొత్తం తిరుగుతూ సువార్త ప్రకటించారు. దేవుడు వారితో ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, మార్కు ఏ విధంగా యవ్వన కాలంలోనే మిమ్మల్ని తెలుసుకొని ఆత్మీయంగా ఎదుగుతూ ముందుకు సాగాడో, అదేవిధంగా తండ్రి వింటున్న యవ్వనస్తులందరూ కూడా తండ్రి మీ మీ వైపు వచ్చేటట్టు చూడండి తండ్రి, సహాయం చేయండి నాయన. మేమందరం కూడా తండ్రి మీకు విధేయత చూపిస్తూ నమ్మకత్వం చూపిస్తూ ఉండేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.